Hi guys, welcome back to our channel BestiesAntarraBabu. ఈ వీడియోలో మనం మహాబలిపురం హిస్టరీని తెలుసుకుందాం. మహాబలిపురం ఎలా రీచ్ అవ్వాలి అంటే, మేము ఆల్రెడీ చెంగల్పట్టులో ఉన్నాం కాబట్టి చెంగల్పట్టు నుంచి మహాబలిపురంకి 30 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. బస్సెస్ కూడా బాగానే అవైలబుల్గా ఉంటాయి. సో బస్ ఎక్కేసాం మేము. మీరు కూడా వేరే స్టేట్స్ నుంచి రావాలి అంటే మహాబలిపురంకి దగ్గర స్టాపు చెంగల్పట్టు అనమాట. మీరు కనుక ట్రైన్ బుక్ చేసుకోవాలంటే చెంగల్పట్టుకి డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయి, మీరు బుక్ చేసుకోవచ్చు. చెంగల్పట్టు నుంచి మహాబలిపురం 45 మినిట్స్ టు 1 అవర్లో మనం రీచ్ అయిపోతాము. ఇప్పుడు main task Mahabalipuram bus stand నుంచి ఆటోని మాట్లాడుకోవాలి ఈ 5 ప్లేసెస్ మనల్ని తిప్పడానికి. యాక్చువల్గా ప్లేసెస్ అన్నీ దగ్గర దగ్గరే ఉంటాయి, 1 or 1.5 kilometres లోపలే ఉంటాయి. నడిచి ఒప్పుకుంటే నడిచి చూసేయచ్చు, రెండు రెండు ఒక దగ్గర అట్లా ఉంటాయి. మాకు 700 చెప్పారు, మేము బార్గెయిన్ చేస్తే 400కి ఓకే చెప్పారనమాట. మేము ఆటో మాట్లాడుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, మేము హాఫ్ డేలో మాత్రమే మహాబలిపురం ప్లాన్ చేసాము. ఈ మహాబలిపురం విజిట్ అయిపోయిన తర్వాత వెంటనే మేము చెన్నై వెళ్ళిపోవాలి రైల్వే స్టేషన్కి. అక్కడ నుంచి ట్రైన్ బుక్ చేసుకున్నాం, ఎందుకంటే చెంగల్పట్టు నుంచి అవైలబుల్ లేవన్నమాట. ఫస్ట్ మనం పంచరథాస్కి వెళ్తున్నాం. ఇలా మనం వెళ్ళే ప్రతి ప్లేస్ బయట ఇలా టికెట్ కౌంటర్ ఉంటుంది. అక్కడ ఒక్క చోట ఒక్కసారి టికెట్ తీసుకుంటే సరిపోతుంది. అన్ని ప్లేసెస్కి అదే టికెట్ మీద స్టాంప్స్ వేస్తారు మనం వెళ్ళగానే. ఆ టికెట్ కాస్ట్ ఇండియన్ సిటిజన్స్కి అయితే 40 రూపీస్ ఉంటుంది. అలానే అదర్ కంట్రీ సిటిజన్స్ అయితే వాళ్ళకి 600 రూపీస్ అనమాట. ఒక్కసారి టికెట్ తీసుకుంటే చాలు, ప్రతిసారి మనం వెళ్ళి మళ్ళీ మళ్ళీ టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ 40 రూపీస్తోనే అన్ని టెంపుల్స్, అన్ని మాన్యుమెంట్స్ విజిట్ చేసేయచ్చు మనం. మీ దగ్గర క్యాష్ ఉంటే ఈ కౌంటర్లో టికెట్స్ ఇస్తారు. ఇన్ కేస్ క్యాష్ లేకపోతే ఆన్లైన్లో మనీ ఉంటే ఇక్కడ స్కానర్ ఉంటుంది. ఈ స్కానర్ త్రూ మనం ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. ఇంకా మహాబలిపురం హిస్టరీకి వస్తే బలిచక్రవర్తి ఈ ప్రాంతాన్ని పరిపాలించేవారు. రాక్షసుడైన మహాబలిని శ్రీ మహావిష్ణువు సంహరించడం వలన ఈ పేరు వచ్చింది అని స్థల పురాణం చెప్తుంది. ఈ ప్రాంతాన్నే మామల్లాపురం అని కూడా పిలుస్తారు. ఇది వరల్డ్ హెరిటేజ్ సైట్ గా గుర్తించబడింది. 1984లో యునెస్కో వాళ్ళు ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించారు ఈ మహాబలిపురంని. ఇప్పుడు మనం ఫస్ట్ చూడబోయేది పంచరథాలు. ఈ పంచరథాలకి పాండవుల పేర్లు పెట్టినప్పటికీ వాటికి మహాభారతంతో ఏ సంబంధం లేదు. ఈ రథాలన్నీ దక్షిణ భారత దేవాలయాల తరహాలో రూపొందించబడ్డాయి. అయితే వీటిని పవిత్రంగా భావించరు, అందుకే వీటికి పూజలు కూడా చేయరు. అయితే ఈ రథాలకు 5గురు పాండవుల పేర్లతో పాటు వారి భార్య ద్రౌపది పేర్లు కూడా పెట్టారు. ఈ రథాలకి ముందు మనకి సింహం, నంది, అలానే ఏనుగు విగ్రహాలు కూడా కనిపిస్తాయి. ఏనుగు ఇంద్రుని వాహనం, అలానే సింహం దుర్గా వాహనం, నందేమో శివుడి వాహనం. మహాబలిపురం అంటేనే శిల్పకళలకి పెట్టింది పేరు. మీరు ఏ మూల చూసినా ఏదో ఒక విగ్రహాలు ఉంటాయి. మంచి కొండల్ని అందంగా చెక్కిన శిల్పాలు ఇవన్నీ కనిపిస్తాయి మీకు. సో పంచరథాల్లో ఫస్ట్ వచ్చేది ద్రౌపది రథం.
ఈ రథం లోపల దుర్గాదేవి మనకు కమలపీఠం మీద నుంచొని దర్శనమిస్తారు. అదైతే చాలా బాగుంటుంది చూడడానికి. మనకి నెక్స్ట్ కనిపించేది అర్జునుని రథం. ఈ అర్జునుడి రథం శివునికి అంకితం చేయబడిన మరొక అద్భుతమైన రథం. ఈ మందిరం లోపల అలంకరణ ఏమీ ఉండదు, కానీ టెంపుల్ బయట మాత్రం దేవతలు మానవ చిత్రాలు చెక్కబడి ఉంటాయి. నెక్స్ట్ మనకి కనిపించేది భీమరథం. శయనమూర్తి రూపంలో ఉన్న విష్ణు పెద్ద విగ్రహం ఒకటి లోపల ఉన్నందున ఇది అనంతశాయి విష్ణువుకి అంకితం చేయబడింది. ఈ భవనం కూడా ఇంకా అసంపూర్తిగానే ఉంటుంది, కంప్లీట్గా కట్టలేదు. బట్ చూడ్డానికైతే చాలా బాగుంటుంది. ఇలా ఒక గుహలాగా ఉంటుంది. దీనిలోంచి బయటకు వెళ్తే ఈ రథానికి బ్యాక్ సైడ్కి వెళ్తాం అనమాట. ఈ ఆలయ స్తంభాలు మొత్తం సింహాల బొమ్మలతో అలంకరించబడ్డాయి. నాలుగవ రథం ధర్మరాజ రథం. ధర్మరాజ రథం 5 రథాల్లోనూ గొప్పగా ఉంటుంది. ఈ ఆలయం సాక్షాత్తు పరమేశ్వరునికి అంకితం ఇవ్వబడింది. ఇకపోతే ఐదోది నకుల సహదేవ రథం. ఇది ఇద్దరికి కలిపి ఒకటే రథం అనమాట. ఈ ఆలయం ఇంద్రునికి అంకితం చేయబడింది. యాక్చువల్లీ వీళ్ళిద్దరూ ట్విన్స్ అనమాట. అందుకే ఏమో ఒకటే రథాన్ని కట్టారేమో అనిపించింది నాకు. ఈ మహాబలిపురంలో ఎక్కువ ఇండియన్స్ కన్నా ఫారెన్ విజిటర్స్ ఎక్కువ ఉన్నారు. మేము ఎక్కడ చూసినా ఎక్కువ ఈ ఫారెన్ విజిటర్సే కనిపించారు. నెక్స్ట్ పంచరథాస్ నుంచి ఇక్కడికి లైట్ హౌస్కి వచ్చేసాము. ఇక్కడే మాకు ఒక సిచ్యువేషన్ ఎదురైంది. నేను ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒకటి పడేస్తా. అలా పంచరథాస్ దగ్గర నా మైక్ మిస్ అయింది. ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ టైంకే నేను మాట్లాడుతూ ఉన్నా, బట్ ఆడియో రావట్లేదు అనమాట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మైక్ మిస్ అయిందని చూసుకున్నా. ఇంకంతే, మళ్ళీ బ్యాక్కి వెళ్ళి ఆ మైక్ తెచ్చుకొని వచ్చామన్నమాట. అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది. చాలా అంటే చాలా వెతికాము, అప్పటికి కానీ దొరకలేదు ఆ mic.
Sorry for the break. ఏ ట్రిప్కి వచ్చినా నాకు ఏదో ఒకటి మిస్ చేయడం అలవాటు. ఇప్పుడు అలానే ఒకటి మైక్ మిస్ చేసా. మళ్ళీ ఆ పంచరాదాస్ దగ్గరికి వెళ్ళి చెత్త ఎరుకునే వాళ్ళకిలాగా వెళ్ళి ఎత్తుకొని వస్తే దొరికింది ఫైనల్లీ. సో ఇప్పుడు మహిషాసుర మర్దిని రాక్ కట్ అండ్ మండపం దగ్గరకు వచ్చాం. రండి గైస్. రండి చూడు, నేను ఎక్స్ దొంగ, వాడు ఎక్స్ దొంగ, ఎక్కడ దొంగతనం చేసినా ఆడికి దొరికిపోవడం అలవాటని. ఇది
నేను ఒక మిస్సర్, ఏదైనా మిస్ చేసుకుంటూ ఉంటా.
నిజంగానే నేను ఒక మిస్సర్, ఏదో ఒకటి మిస్ చేసుకుంటూ ఉంటా. బ్యాడ్ లక్ గైస్. అలా
అది మీ తమ్ముడు డైలాగ్ కదా. వెళ్ళ.
సగం దొరుకుతుంది, సగం దొరకదు ఎప్పుడు. అంటే గోల్డ్ చైన్నే పోగొట్టుకున్నా నేను అసలు. ఒకసారి గోల్డ్ ఇయర్ రింగ్స్ చార్జర్ పోగొట్టుకున్నా ఒక పెళ్ళికి వెళ్ళి, గోల్డ్ ఇయర్ రింగ్స్ బుట్ట పోగొట్టుకున్నా మా చెల్లి పెళ్ళిలో, చైన్ పోగొట్టుకున్నా, చైన్ దొరికింది కానీ లాకెట్ దొరకలేదు, లాకెట్ పోగొట్టుకున్నా. ఇప్పుడు మైక్ పోగొట్టుకున్నా కానీ దొరికింది, మైక్ మాత్రం మొత్తం దొరికిందిలే. సో అది
ఇప్పుడు మనం వచ్చింది old light house, new light house and old light house కింద ఉన్న మహిషాసుర మర్దిని రాక్ కట్ దగ్గరకు అనమాట. ఇది ఓల్డ్ లైట్ హౌస్ అంటున్నారు, కానీ ఇక్కడేమో ఇది ఈశ్వర్ టెంపుల్ అని రాశారు. మరి ఆటో వాళ్ళేమో ఇది ఓల్డ్ లైట్ హౌస్ అని చెప్పారు. లోపల చూసినా టెంపుల్ లోపల కూడా మాకు అంతగా ఏం కనిపించలేదు. ఒక 50 స్టెప్స్ ఎక్కి వెళితే ఇక్కడ ఈ old light house or Ishwara temple వస్తుంది అనమాట.
అక్కడ నుంచి సిటీ వ్యూ ఉంటది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటది. ఎంత బావుంటదంటే అంత బావుంటుంది పైనుంచి కిందకి చూస్తే. మహాబలిపురం ఎవరైనా ప్లాన్ చేస్తే బిఫోర్ మార్చి వెళ్ళి కంప్లీట్ చేయండి. మేమిది ఫిబ్రవరి స్టార్టింగ్‌లో వెళ్ళాం. చాలా అంటే చాలా హాట్‌గా ఉంది ఆ ప్లేస్ అంతా. సో, మీరు మార్చ్ లోపే వెళ్ళిపోండి వెళ్ళాలి అనుకుంటే. ఈశ్వర టెంపుల్ కిందనే మహిషాసురమర్దిని రాక్ కట్ మండపం ఉంటుంది. దుర్గాదేవి గేదె తల ఉన్న రాక్షసుడు అంటే మహిషాసురుడిని సంహరించిన కథను అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా చెక్కారు. ఎంత బాగా ఉంటుందో, ఎంత డీటెయిల్డ్‌గా చెక్కారు అంటే ప్రతీదీ డీటెయిల్డ్‌గా ఉంటుంది. అలానే ఇదే దృశ్యంలో మహిషాసురుడిపై దాడి చేస్తున్న దృశ్యం, ఆమె ఆయుధాలు, వెనుక ఉన్న దేవతాగణాలు అన్నీ అద్భుతంగా చెక్కబడి ఉన్నాయి. అసలు స్టోరీ ఏంటి అంటే, రంభకుమారుడైన మహిషాసురుడు ఒక స్త్రీ తప్ప మరెవ్వరూ తనని చంపలేరనే వరంతో దేవలోకంపై దండెత్తి ఇంద్రుడిని ఓడించి స్వర్గాన్ని ఆక్రమిస్తాడు. రాక్షసుడు బాధలు భరించలేని దేవతలు విష్ణువు, శివుల సాయం కోరగా వారి తేజస్సు నుండి దుర్గాదేవి అవతరిస్తుంది. దేవతలు ఆమెకి వాళ్ళ ఆయుధాలన్నింటినీ అందిస్తారు. అప్పుడు దుర్గాదేవి మహిషాసురుడితో భీకరమైన యుద్ధం చేసి చివరికి మహిష రూపంలో ఉన్న అతడిని వధిస్తుంది. అందుకే ఆమెను మహిషాసురమర్దిని అని పిలుస్తారు. మహిషాసురమర్దిని రాకెట్కి ఆపోజిట్లో ఇంకొక కట్టడం ఉంటుందన్నమాట. ఇదే విష్ణుమూర్తి శయనించిన ఒక శిల్పకళ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. అలానే చిన్న చిన్నగా ఈ మహిషాసురమర్దిని రాకెట్లో 3 మండపాలు ఉంటాయి. ఇలా చిన్న చిన్న విగ్రహాలతో అవి కూడా చూడడానికి చాలా అందంగా ఉంటాయి. ఇలా ఈ మండపానికి పక్కనే లైట్ హౌస్ ఉంటుందన్నమాట. అది న్యూ లైట్ హౌస్. చెన్నైకి 35 కిలోమీటర్స్ ఉత్తరాన ఉన్న ఈ ప్రదేశం పూర్వం ఆగ్నేయాసియా మరియు మధ్యధరా దేశాల్లో సముద్ర వాణిజ్యానికి ప్రధాన కేంద్రంగా ఉండేదంట. ఇది మండే హాలిడే. దీనికి మీరు ఎప్పుడైనా ప్లాన్ చేయాలి అనుకుంటే మండే కాకుండా రిమైనింగ్ డేస్లో ప్లాన్ చేయండి, అప్పుడు పైకి ఎలో చేస్తారు. మేమైతే టైం లేక మాకు ట్రైన్ టైం అయిపోతుంది కాబట్టి మేము అసలు పైకి వెళ్లకుండానే వచ్చేసాము. ఇప్పుడు మనం నెక్స్ట్ వెళ్ళబోయే ప్లేస్ అర్జునాస్ పెనెన్స్ అనమాట. మహాభారతంలోని కిరాతార్జునీయం ఘట్టానికి సంబంధించిన అర్జునుడి తపస్సు కథ మహాబలిపురంలోనే ప్రసిద్ధ శిల్పకళాఖండం అదే ఇదనమాట. పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు కౌరవులపై యుద్ధంలో విజయం సాధించడానికి అలానే అత్యంత శక్తివంతమైన అస్త్రాలను పొందడానికి అర్జునుడు హిమాలయాల్లోని శివుని కోసం తీవ్రమైన తపస్సు చేస్తాడు. అర్జునుడు శివుని మెప్పించి పాశుపతాస్త్రాన్ని పొందడానికి ఆహారం, నీరు రెండూ మానేసి ఒంటి కాలుపై నిలబడి కఠోర తపస్సును చేస్తాడనమాట. అర్జునుడి తపస్సును భగ్నం చేయడానికి దుర్యోధనుడు మూకాసురుడు అనే రాక్షసుడిని పంపిస్తాడు. ఆ రాక్షసుడు అడవి పంది రూపంలో అర్జునుడి పైకి వస్తాడు. అర్జునుడు ఆ పందిని చంపడానికి బాణం వేయగా అదే సమయంలో కిరాతకుడు రూపంలో ఉన్న శివుడు కూడా బాణం వేస్తాడు. పందిని ఎవరు చంపారనే విషయంపై అర్జునుడికి కిరాతకుడికి అంటే శివుడికి మధ్య వాగ్వాదం జరిగి యుద్ధానికి దారితీస్తుంది. యుద్ధంలో అర్జునుడు శివుడిని గెలవలేకపోతాడు. చివరికి ఆ వేటగాడి వేషంలో ఉంది శివుడే అని గ్రహించి అర్జునుడు క్షమాపణని కోరతాడనమాట. శివుడు తన నిజ స్వరూపాన్ని ప్రదర్శించి అర్జునుడి భక్తికి మెచ్చి పాశుపతాస్త్రాన్ని బహుమతిగా ప్రసాదిస్తాడు. ఇప్పుడు మీరు చూస్తున్నది కృష్ణాస్ బటర్ బాల్ అనమాట. 1300 ఏళ్ల నాటి ఈ గ్రానైట్ బండరాయి పల్లవుల కాలం నుంచి అలానే ఉందంట. 1908లో 7 ఏనుగులను ఉపయోగించి దీన్ని కదల్చడానికి చూశారంట. బట్ అప్పుడు కూడా అది అలానే ఉంది, ఒక ఇంచు కూడా కదలలేదంట. ఈ కృష్ణాస్ బటర్ బాల్ని తెలుగులో శ్రీకృష్ణుడి వెన్నముద్ద అంటారు. దీని వెనకాల ఉన్న పురాణ కథ ఏంటి అంటే, కృష్ణుడు వెన్నముద్దను దొంగిలించి తింటుండగా వెన్నముద్ద కొంచెం కింద పడిందని, అదే ఈ బండరాయిగా మారిందని అక్కడ ప్రజలంతా నమ్ముతారు. ఇది సహజంగా ఏర్పడిన ఒక బండరాయా లేకపోతే వెనకటి కాలంలో యంత్రాలతో పెట్టారా అన్నది ఇప్పటికీ ఎవ్వరికీ అంతుపట్టని ఒక మిస్టరీ అన్నమాట ఈ బటర్ బాల్. కానీ నాకు కూడా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అది స్లాంట్గా ఉన్న కొండ మీద అంత బ్యాలెన్స్ చేసుకొని అంత బరువు అసలు ఎలా నిలబడింది అని. ఇక్కడ ప్రజలు చెప్పేది ఏంటి అంటే, చాలా సునామీలు, తుఫాన్లు అలాంటివి వచ్చినా ఇది కొట్టుకోకపోకుండా అంతే బ్యాలెన్స్తో అక్కడే ఉండిపోయిందంట.
YouTube channel.
YouTube channel. For that also I'm the photographer. <laughs> She'll be explaining all the things and she'll talk in that.
Also, it's a lovely feel.
But don't talk
Yeah.
Just take his. It's okay.
yeah, don't talk about the old couple like us.
No, no, <laughs> no. It will not happen.
Give your camera.
Yes.
Thank you. He can hold it.
Okay.
One నేను తీస్తాను, they said no, we want you only, they want you only.
He's in demand now.
<laughs> He always have a demand, that's the problem.
Be careful.
<laughs> Yeah.
Thank you.
Thank you.
Like you tried like this.
Oh, okay, okay.
Ah, that's much better.
అలా కొన్ని వీడియోస్, ఫొటోస్ తీసేసుకొని ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాం మెయిన్ టెంపుల్కి. అదే షోర్ టెంపుల్ అనమాట. ఇది షోర్ టెంపుల్ బయట ఉన్న ప్లేస్. సో ఇలా రైట్ సైడ్కి వెళ్తే మీకు బీచ్కి వెళ్ళడానికి వే కనిపిస్తుంది. ఆ వే అంతా చాలా షాప్స్ కూడా ఉంటాయి, రకరకాల షాప్స్. సో అందులో మీరు ఏమైనా షాపింగ్ చేయాలన్నా చేయొచ్చు. ఈ టెంపుల్ సరౌండింగ్స్లో ఉన్నంతసేపు ఎంత పీస్ఫుల్గా, ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది అంటే, ఈ టెంపుల్కి right side, left side beach ఉంటుందన్నమాట. ఆ బీచ్ నుంచి వచ్చే చల్లగాలులు, ఇంకొంచెం ఆ బీచ్కి దగ్గరగా వెళ్తే ఆ స్ప్రింకిల్స్ ఉంటాయి కదా, ఆ బీచ్ నుంచి అలలు ఎగిసిపడే టైంలో మన మీద పడే స్ప్రింకిల్స్ అదంతా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ ఫీలే ఒక ప్రశాంతమైన ఫీల్ని తీసుకొస్తుంది అనమాట. అలానే ఈ చుట్టూ కూడా చాలా గ్రీనరీ ఉంది. ఆ గ్రీనరీలోకి మనల్ని వెళ్ళనివ్వట్లేదు, ఎందుకంటే మనం మనుషులను తెలిసిందే కదా, పొల్యూట్ చేసేస్తామేమోనని భయం.
సో, ఆ మధ్యలోకి వెళ్ళట్లేదు. ఇలా వాక్‌వే ఉంది. ఆ వాక్‌వేలోనే నడుస్తూ వెళ్ళాలనమాట. సో, టెంపుల్ ఎంతైతే బ్యూటిఫుల్‌గా ఉందో, ఈ టెంపుల్ చుట్టూ ఉన్న బీచ్ ఉండడం వలన ఇంకొంచెం చాలా బ్యూటిఫుల్‌గా అనిపిస్తుంది. సో, నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది ఈ టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు. ఇంకా ఈ టెంపుల్ స్టోరీకొస్తే ఇలాంటి టెంపుల్స్ ఒక 6 ఉంటాయన్నమాట. ఇంకో 6. సో, టోటల్లీ ఇవి 7 టెంపుల్స్. వీటినే 7 పగోడాస్ అని కూడా అంటారు. ఇవి పల్లవరాజుల టైంలో నిర్మించిన 7 టెంపుల్స్ అన్నమాట. అయితే ఇవి సముద్రం ముందుకు రావడం వలన 7 టెంపుల్స్ మునిగిపోయాయని, 2004లో మాత్రం ఈ ఒక్క టెంపుల్ ఇట్లా సముద్రం వెనక్కి వెళ్ళడం వలన బయటపడిందని చెప్తారు. అలానే స్థల పురాణం ప్రకారం 7 టెంపుల్స్ వాళ్ళు నిర్మించారని, ఇప్పటికీ సముద్రం కామ్‌గా ఉన్న టైంలో ఆ 6 గోపురాస్ కూడా కనిపిస్తాయని ఇక్కడ ప్రజలు చెప్తూ ఉంటారనమాట. జనరల్‌గా శివభక్తులకి, వైష్ణవ భక్తులకి పడదు అని వాళ్ళెప్పుడూ గొడవలు పడుతూ ఉంటారని అంటారు కదా! కానీ ఈ టెంపుల్‌లో మాత్రం శివుడు, విష్ణువు ఇద్దరూ ఉంటారు. అలా బిల్డ్ చేశారనమాట. బట్ స్టిల్ ఈ టెంపుల్‌నయితే కంప్లీట్‌గా బిల్డ్ చేయలేదు. అలానే ప్రస్తుతానికి ఇక్కడ పూజలు కూడా ఏం జరగట్లేదు. మరి ఆ కాలంలో జరిగేవో లేదో తెలీదు. బట్ ఇప్పుడైతే ఏం జరగడం లేదు. ఈ టెంపుల్‌కి 2 గోపురాల్లాగా, అలానే ఈ టెంపుల్ చుట్టూ చాలా నందులు ఉంటాయన్నమాట. చాలా మంచిగా చెక్కారు వాటిని కూడా. ఇక్కడ కనిపిస్తుంది కదా! ఇది గుడికి లెఫ్ట్ సైడ్‌లో ఉంటుంది. అయితే ఇక్కడున్న నీటి మట్టాన్ని బట్టి పూర్వకాలంలో సముద్రం కామ్‌గా ఉంటుందా? లేకపోతే సునామీలేమన్నా వస్తాయా అని ఈ నీటి మట్టాన్ని ఆధారంగా చేసుకొని గెస్ చేసేవాళ్ళంట. బట్ ఇప్పుడు మరి అది పనిచేస్తుందో లేదో తెలీదు. అండ్ ఇప్పుడున్న ఆధునిక టెక్నాలజీ వైస్‌గా చూసుకున్నా కూడా ఇది జస్ట్ ఒక ప్రెడిక్షన్ మాత్రమే. కంప్లీట్‌గా మనం గెస్ చేసి చెప్పలేము. బట్ అప్పట్లో మాత్రం దీన్ని బేస్ చేసుకొని సునామీ వస్తుందో లేదో గెస్ చేసేవాళ్ళంట. సో, ఇది షోర్ టెంపుల్ గురించి. గుడి చుట్టుపక్కల వ్యూ కానీ, ఇలా చుట్టూ నందుల్ని ఒక సిస్టమాటిక్‌గా చెక్కడం కానీ, అసలు వాళ్ళ ఇంటెలిజెన్స్ కానీ, వాళ్ళ టాలెంట్ కానీ అంతా ఇంతా కాదు. ఎంత డీటెయిల్డ్‌గా చెక్కారంటే ప్రతీదీ నాకసలు చూస్తున్నంత సేపు ఇంత డీటెయిల్డ్‌గా ఆ కాలంలోనే ఇంత బాగా ఎలా చెక్కారా అనిపించింది. అఫ్‌కోర్స్ మహాబలిపురం అంటేనే శిల్పకళలకి పెట్టింది పేరు. అండ్ ఇంతకు ముందు కూడా మనకేమన్నా విగ్రహాలు కావాలి అన్నా ప్రపంచవ్యాప్తంగా సో, మహాబలిపురం నుంచి తీసుకెళ్ళే వాళ్ళంట. అలా చూసుకున్నా చాలా బాగా. అండ్ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఈ టెంపుల్‌ది, ఇది సముద్రానికి దగ్గరలో ఉంది కదా! సో, అలానే కొన్ని సంవత్సరాలు సముద్రంలో మునిగిపోయి మరీ ఉంది కదా! సో, ఆ ఉప్పు నీటికి కొంచెం కొంచెం మాత్రమే డిస్టర్బ్ అయింది ఈ గ్రానైట్ రాయి. అంటే వీళ్ళు చెక్కిన శిల్పాలు కానీ, అవి కానీ చిన్న చిన్నగా డ్యామేజ్ అయ్యాయి తప్ప మరీ ఎక్కువ డ్యామేజ్ చేయలేకపోయింది. జనరల్‌గా అయితే ఉప్పు నీటికి ఈ ఈ స్కల్ప్చర్స్ ఇవన్నీ ఏవైతే ఉంటాయో అవన్నీ కొంచెం పాడైపోతాయి అంటారు. బట్ అలా లేకుండా చాలా నీట్గా ఉన్నాయి. సో ఇవన్నమాట మనం కవర్ చేసిన ప్లేసెస్. మాకు టైం లేక బీచ్ దగ్గరలోకి వెళ్ళలేదు. మీకు టైం ఉంటే పక్కనే ఉన్న బీచ్ని కూడా చూసుకోండి. ఇఫ్ మీకు వన్ డే టైం ఉంటే కనుక పక్కనే 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో కోవలం అనే బీచ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి విజిట్ చేయండి. మనం మహాబలిపురం వీధుల్లో నడుస్తున్న అడుగడుగు మనకి ఇలా శిల్పాలే కనిపిస్తాయి. ఒక్కొక్క షాపులో ఒక్కొక్క బ్యూటిఫుల్ శిల్పాలు అసలు ఎంత బాగుంటాయంటే, ఈ బుద్ధుడి విగ్రహం అయితే నాకు బాగా నచ్చింది. టూ సైడ్స్, అటు సైడ్ బుద్ధుడు, ఇటు సైడ్ బుద్ధుడు ఉన్నాడు. చాలా అంటే చాలా బాగా నచ్చాయి. సో ఇది గైస్ ఇవాల్టి మన మహాబలిపురం వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మా వీడియోస్ నచ్చితే ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching. Bye bye.